ఇలాగా హాయిగా కారులో కాకుండా బైక్ మీద వెళ్తే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. దుమ్ము కూడా బాగుంటుంది. పల్లె వాతావరణాలు ఇలా ఉంటాయి అన్నమాట. చూసావా, చుట్టూ కొబ్బరి చెట్లు, పచ్చని పొలాలు, మధ్యలో నల్లటి తారు రోడ్డు, ఎంత అందంగా కనిపిస్తుందో.
ఈ రోడ్డు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా వేలువ నుంచి చిలకపాడు వెళ్ళే మార్గం అన్నమాట. ఇది చిలకపాడు నుంచి మళ్ళీ సత్యవాడ కూడా వచ్చే మార్గము. అలాగే అటు నుంచి మెయిన్ రోడ్డు గుడిసెల్ల వెళ్ళే రోడ్డు అనమాట. ఇది గుడిసెల్ల పుంతలో ముసలమ్మ గుడి దగ్గరికి వెళ్ళే మార్గం మధ్యలో రైల్వే ట్రాక్ అనమాట.
గేట్ వేస్తారు.
ఇది
సౌత్ మధ్య రైల్వే అనమాట. కొత్తగా వేసారు కరెంట్ ట్రైన్, కరెంట్ లైన్ ఈ పక్క నుంచి ఎస్ఓఆర్ సిఆర్.
విలేజ్లో ఉన్న వాళ్ళకి అందం, ఈ ప్రకృతి వాతావరణం, గాలి వాటి గురించి బాగా తెలుస్తుంది. ఎందుకంటే విలేజ్లో పుడతాం చాలా అదృష్టం అన్నమాట. వెనకాల చూసారా, నా వెనకాల ఎంత పచ్చదనం, అంత చెట్లు, పచ్చని పొలాలు, అలాగే మధ్యలో రోడ్డు ఎంత అందంగా కనిపిస్తుంది చూసారా. ఈ రోడ్డు కూడా తారు రోడ్డు కొత్తగా వేశారు. ఎక్కువ జనం కూడా ఇలాగే లారీలు కూడా వచ్చేస్తున్నాయి, ఇలాగే పెద్ద పెద్ద లారీలు. చిన్న రోడ్డు ఉంటుంది, పెద్ద పెద్ద లారీలు వచ్చేస్తున్నాయి అన్నమాట.
ఇటువంటి అందమైన ప్రకృతి మధ్యలో ఉన్న చిన్న రోడ్లను పెద్ద పెద్ద వాహనాలు వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే తొందరగా రోడ్లు పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ అందం సదాకాలం ఉండాలంటే మరి పెద్ద పెద్ద వెహికల్స్ని వెళ్ళకూడదు. ఇట్లాంటి చిన్న చిన్న కార్లు అయితే పర్వాలేదు. మేము మా ఊరు నుంచి తణుకు వెళ్తే వెళ్ది వస్తున్నాం అనమాట. ఇప్పుడు వెళ్ళేటప్పుడు తీశాను, వచ్చేటప్పుడు కూడా తీస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు ప్రస్తుతానికి గేట్ వేసాడు ఇక్కడ. ఇది చిలకపాడు గేట్ అంటారు అనమాట. చిలకపాడు తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలంలో ఉన్నటువంటి చిలకపాడు. ఇప్పుడు గూడ్స్ రైలు ఏదో వస్తుంది, దూరంగా కనిపిస్తుంది అనమాట. చూడండి, మరి వాదరంలో మరి మాట వినిపిస్తుందని నేను మాట్లాడతలేదు.
తాతీగా వస్తుంది గూడ్స్ బండి రైలు. ఎంతకన్నా అది ఏదో పెద్ద ఏదో పాసెంజర్ వెహికల్ అనుకున్నాను. ఏంటిది గూడ్స్ ట్రైనా? ఎవడడ్డొచ్చాడు రా ఇల్లు స్పీడ్గా స్లోగా వెళ్తున్నా.
డబల్ డెక్కర్ ఇది పాసింజర్ రోడ్డు. చాలా చక్కగా వెళ్తుంది. ఇక్కడ భూములన్నీ కూడా వరి ఎక్కువగా పండిస్తారు బాగానే. ఇక్కడ ఎకరం వచ్చేసి డెబ్బై లక్షల కానించి యాభై లక్షల పైనే తప్ప తక్కువ ఏమి ఉండదండి. ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి ఇప్పుడు రేట్లు కూడానే. ఈ మధ్యకాలంలో కాస్తంత రేట్లు తగ్గినాయని అన్నా. అందులోకి ఇది వరకు ఇటు రోడ్డు సరిగ్గా ఉండేది కాదు, ఇంకప్పుడు రేట్లు తక్కువ ఉండేవి. ఇప్పుడు రోడ్డు గడ్డ బాగా పోసారు కదా, పొలాల రేట్లు ఇంకా బాగా పెరిగిపోతాయి అన్నమాట. చూసారు ఎంత అందంగా కనిపిస్తుందో ఈ లొకేషన్ అంతా కూడానే. చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది, పచ్చటి వాతావరణంలో అందంగా ఉందన్నమాట. కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఒక్కొక్క ఏరియా పొలాల్లో వచ్చేసి ఒక్కొక్క రకమైన పేర్లు ఉంటాయి. ఇవేమో పొల్లట్లు అంటారు. అంటే ఇక్కడ ఎక్కువగా ఎర్రటి నేల ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. అలాగే పాములు కూడా ఎక్కువ ఉంటాయి అనేవారు చిన్నప్పుడు. మరి ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు కానీ ఇప్పుడు ఎక్కువగా ఇక్కడ చెరువులు కూడా ఎక్కువ తవ్వేశారు, రొయ్యల చెరువులు అనమాట ఎక్కువగానే. పంటలు పక్కన పంట పొలాలు, పక్కన రొయ్యల చెరువులు, అరటి తోటలు, రకరకాల ఇవన్నీ కూడా వేసారనమాట. ఇక్కడ వాతావరణంకి తగ్గట్టుగా అన్నీ బాగా పండించారు. ఇది వేలివెన్ను ఎంటర్ అవ్వడానికి కాల్దారికి వేలివెన్నుకి మధ్యాహ్నం అన్నమాట.
మరి ఇక్కడ చూసుకుంటే కాల్దారి గ్రామానికి చెందినటువంటి శ్మశాన వాటిక ఇది.
మధ్యలో రోడ్డు ఇది.
మధ్యలో శివుడి బొమ్మ కూడా ఉంది చూసారా. ఇది శ్మశాన వాటిక, పక్కనే గోస్తాని కాలువ ఇది. ఇలా ఇప్పుడు వేలివెన్ను ఎంటర్ అవుతుంది. వేలివెన్నుకి మంచి పేరున్న గ్రామం ఇది. ఈ ఏరియాలోనే, ఈ మండలంలోనే మంచి స్మార్ట్ విలేజ్ అంటారు. చాలా అందంగా ఉంటాయి అండర్ డ్రైన్ సెక్షన్, అలాగే సిమెంట్ రోడ్లు ఎక్కడ చూసినా చాలా పచ్చదనంగా కనిపిస్తూ ఉంటుంది.
ఈ యొక్క గ్రామంలో విద్యా సంస్థలకు మంచి పేరు. ఈ గ్రామంలోనే శశి విద్యా సంస్థలు ఉంటాయి. మెయిన్ బ్రాంచ్ ఈ ఊర్లోనే. మరి అందరూ కూడా చదువుకోవడానికి చాలా బాగా ఎక్కువగా వస్తూ ఉంటారు ఇక్కడికి.
ఈ యొక్క గ్రామం ఎంటర్ అయిన కానించి కొంచెం భాగమే మీకు చూపించగలిగాను. మిగతా భాగం తర్వాత వీడియోలో చూపిస్తాను. అందాక నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోలు మీకు చూపిస్తాను. ఇది ప్రాథమిక పాఠశాల రెండో నెంబర్ స్కూల్. ఇది ఎదురుగుండగా కనిపిస్తున్నది. ఎటు చూసినా ఎక్కడ చూసినా మొత్తం విలేజ్లు ఇవన్నీ కూడా సిమెంట్ రోడ్లే ఉంటాయి. చాలా పచ్చదనంగా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఇది స్కూల్ అన్నమాట. ఇది స్కూల్ అంటే ప్రా గవర్నమెంట్ స్కూలు, ప్రాథమిక పాఠశాల నెంబర్ టూ అన్నమాట.
చూసారా ఎంత అందంగా ఉందో. నా వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి ఇటువంటి వీడియోలు మీకు చూపించడానికి నాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే లైక్ చేయండి నా వీడియోని. మీకు మరికొన్ని వీడియోలు బాగా చూపించడానికి ప్రోత్సాహంగా ఉంటుంది.